నా జీవితకాలమంతయు నేను ప్రభువును కొనియాడుదును, నేను బ్రతికి ఉన్నన్నాళ్ళు ఆయన కీర్తనలు పాడుదును. నూట నలభై ఆరవ కీర్తన రెండవ వచనము. ఈరోజు తల్లి తిరుసభ నాలుగవ సామాన్య ఆదివారాన్ని జరుపుకుంటుంది. గత వారము యేసుక్రీస్తు యొక్క బహిరంగ సువార్త పరిచర్య, అలానే శిష్యులను యేసుక్రీస్తు పిలవటము మనం ధ్యానం చేసుకున్నాం. తను చేసినటువంటి ప్రకటనలో దైవరాజ్యము సమీపించినది, హృదయ పరివర్తన చెందుడు అని చెప్పారు. కానీ ఆ దేవుని రాజ్యం ఎలా ఉండబోతూ ఉందో, దానిలో ఉండేటువంటి విలువలు ఎలా ఉంటాయో గత వారం వాక్యంలో మనం ధ్యానం చేయలేదు. ఎందుకంటే అవి ఈ వారం మనకి ఇవ్వబడ్డాయి. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు దీన్ని అద్దం పడుతూ ఉంటాయి. ఇది యేసుక్రీస్తుని యొక్క పరిచర్యకు ఒక కిరీటంలా, ఒక మకుటంలా ఉంటుంది. యేసుక్రీస్తు బోధించినటువంటి విషయాలు ఎలా ఉన్నాయో మనకు ఒక పరిచయంలా మనకు రుచి చూపిస్తుంది. మనం ఏదైనా శుభకార్యం చేసుకునేటప్పుడు, ఎవరికైనా ఆహ్వాన పత్రిక ఇచ్చేటప్పుడు పైన హెడ్డింగ్ లాగా మనం ఏం పెడతాం, వాళ్ళకి ఏమని చెప్పి ఇస్తాము, అలాంటి ఆహ్వాన పత్రికే ఈనాటి సువిశేషంలో అష్టభాగ్యాల రూపంలో మనం చూస్తూ ఉన్నాం. ఈనాటి మొదటి పఠనము జఫన్యా ప్రవక్త గ్రంథం రెండవ అధ్యాయము మూడవ వచనము, మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదమూడవ వచనం వరకు. ఇందులో వినయవంతుల గురించి ధ్యానం చేయమని తల్లి తిరుసభ మనల్ని ఆహ్వానిస్తుంది. దీనికి కొనసాగింపుగానే అష్టభాగ్యాలను కూడా మనం చూడొచ్చు. కీర్తన నూట నలభై ఆరవ కీర్తన. ఇందులో దేవుణ్ణి మనం నమ్మమని ఆహ్వానిస్తుంది. రెండవ పఠనంగా పునీత పౌలు గారు కొరింథీ ప్రజలకు తను రాసినటువంటి మొదటి లేఖలో మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు, అందులో ఎవరైనా గర్వపడడానికి ఆస్కారం ఏదన్నా ఉంది అంటే అది కేవలం దేవునిలో మాత్రమే జరుగుతుంది అని చెప్పటం మనం చూస్తాం. వీటిని ఆధారంగా చేసుకుని ఈనాటి వాక్య ధ్యానాంశాలని మూడు భాగాలుగా మనం చూడొచ్చు. మొదటిది పునరుద్ధరణ, రెండవది పరలోక రాజ్యము, మూడవది ప్రణాళిక. మొదటి ధ్యానాంశము పునరుద్ధరణ మనకి మొదటి పఠనంలో కనిపిస్తుంది. ఇది జఫన్యా ప్రవక్త గ్రంథం నుండి తీసుకొనబడింది. ఇది జరిగినటువంటి నేపథ్యం చరిత్రలో క్రీస్తు పూర్వము ఏడవ శతాబ్దంలో ఆరు వందల నలభై నుండి ఆరు వందల తొమ్మిది సంవత్సరాల ఆ ప్రాంతంలో ఆ సమయంలో జరిగింది.
అప్పటికి యోషియా రాజు ఇశ్రాయేలీయుల్ని అంటే దక్షిణ యూదా దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. యాభై ఏడు సంవత్సరాల తర్వాత వాళ్ళకు ఒక మంచి రాజు లభించాడు. మనస్సే ఒక యాభై ఏళ్ళు, అమోన్ అనేటువంటి రాజు ఏడు సంవత్సరాలు. ఇద్దరూ కలిసి యాభై ఏడు సంవత్సరాల పాటు విగ్రహారాధన చేయటం, నీతి లేకుండా రాజ్యాన్ని పరిపాలించటం, అన్యాయంగా దుర్మార్గంగా వాళ్ళు ప్రవర్తించారు. దేవునికి రాజ్యము రాజులు ఇద్దరూ కూడా దూరం అయ్యారు. ఈ నిరంకుశ పరిపాలనకి తెరదించుతూ యోషియా రాజు ఒక మంచి రాజుగా తిరిగి ఇశ్రాయేలీయుల్ని దేవుని వైపు మరల్చటానికి సంస్కరణలు జరుగుతున్నటువంటి సమయం అది. రాజుల రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయంలో దేవాలయంలో వాళ్ళకి ఒక ధర్మశాస్త్రము లభించటం, మన భాషలో పాత నిబంధన గ్రంథం లభించటం, దాని ద్వారా మరలా వాళ్ళు దేవునితో చేసుకున్నటువంటి ఒడంబడికను గుర్తు చేసుకుని వాళ్ళు తిరిగి దేవుని దగ్గరకు వచ్చేటువంటి ప్రయత్నం సంఘంగా చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు పూర్తిగా ఇందులో సఫలం కాలేదు. దేవుని యొక్క శిక్షకు వాళ్ళు గురి కాకుండా ఉండడానికి దేవుడు వాళ్ళను కాపాడడానికి ఎంచుకున్నటువంటి మార్గమే వినయాత్ములు. జఫన్యా అనేటువంటి పేరుకి అర్థము దాచబడిన లేదా భద్రపరచబడిన. ఏం దాచబడుతుంది, ఎవరు దాచబడుతూ ఉన్నారు అంటే ఈ వినయాత్ములు. మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఇలా ఉంటుంది, అప్పుడు నేను మీ నుండి గర్వాత్ములనెల్లా తొలగింతును, నా పవిత్ర నగరము పైన మీరు మరలా పొగరుతో విర్రవీగరు, దుఃఖితులను దీనులను ప్రభువు నామమును ఆశ్రయించు వారిగను మీ నడుమ శేషముగా ఉండనిత్తును. వేరే అనువాదంలో నేను మీ నడుమ వినయాత్ములను దీనులను అయిన ప్రజలను మిగులనిత్తును అని ఉంటుంది. జఫన్యా అంటే దాచబడటం లేదా భద్రపరచబడటం అని చెప్పుకున్నాం కదా. దేవుడు ఎవరిని భద్రపరుస్తూ ఉన్నాడు అంటే ఈ వినయాత్ముల్ని, ఎవరైతే తమను తాము తగ్గించుకుని దేవుణ్ణి నామాన్ని ఆశ్రయిస్తారో, దీనులుగా దేవుని మీద ఆధారపడుతూ ఉంటారో వాళ్ళని దేవుడు ఉండనివ్వటమే కాదు, వాళ్ళని సంరక్షిస్తూ కాపాడుతూ ఉన్నారు. ఏం చేస్తారు ఈ వినయాత్ములు? ఏం చేస్తారు అంటే వీళ్ళు ఎవ్వరికి కూడా ఏ హాని చేయరు, అబద్ధాలు ఆడరు, మోసం చేయరు. వారు ఎవరి భయం లేకుండా సురక్షితముగా మనుచు వృద్ధులోనికి వాళ్ళు వస్తారు అని యావే దేవుడు చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. పునరుద్ధరణ సంపూర్ణంగా జరగాలి అంటే వాళ్ళు చాలా సంస్కరణలు చేశారు, చాలా మార్పులు చేర్పులు చేశారు. తిరిగి దేవాలయాన్ని, దేవాలయ వ్యవస్థని, దేవునికి బలులు అర్పించటాన్ని ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కానీ అవసరమైంది ఏంటి అంటే వినయాత్ములుగా వాళ్ళని వాళ్ళు తగ్గించుకుని ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా దేవుడు తిరిగి వీళ్ళలో మార్పును తీసుకుని వస్తారు.
అందుకే దీనికి కొనసాగింపుగా ఈరోజు భక్తి కీర్తన కూడా మనం చూస్తాం. భక్తి కీర్తన నూట నలభై ఆరవ కీర్తన. ఇందులో మీరు ప్రభువును నమ్మండి, రాజులను నమ్ముకుంటే మీకు ఎలాంటి ఉపయోగం కూడా ఉండదు, మనుషుల మీద మీరు నమ్మకాన్ని ఉంచితే ఏమవుతుంది అనేది ప్రవాసంలో మీరే చూశారు అనేటువంటి విషయాన్ని ఇది ప్రతిబింబిస్తూ, మనుషుల మీద కాకుండా దేవుని మీద ఎవరైతే నమ్మకాన్ని పెట్టుకుంటారో దేవుడు వాళ్ళని ఆదుకుంటారు. ఎలా ఆదుకుంటారు అనేది మనం భక్తి కీర్తనలో చూస్తాం. ఏడవ వచనంలో ఇలా ఉంటుంది: ఆయన పీడితులకు న్యాయము చేకూర్చి పెట్టును, ఆకలి కొనివనిన వారికి ఆహారం పెట్టును, బందీలను చెర నుంచి విడిపించును. ఇది చదివితే యేసుక్రీస్తు తన యొక్క సువార్త పరిచర్యను ప్రారంభించినప్పుడు లూకాసువార్త నాలుగో అధ్యాయంలో ఆయన ఎలాంటి వారికి ఏం చేస్తారు అనేది, ఏ కోవకు చెందిన వాళ్ళు ప్రధానంగా లబ్ధి పొందుతారు అనే విషయాన్ని యేసుక్రీస్తు చెబుతారో అదే మనకి ఈ భక్తి కీర్తనలో కూడా కనిపిస్తుంది. మన నమ్మకాన్ని మనం దేవుని మీద ఉంచితేనే మన జీవితాల్ని మనం పునర్నిర్మించుకోగలం, పునరుద్ధరించుకోగలము, దేవునికి ఇష్టులైనటువంటి వాళ్ళగా మనం జీవించగలము. ఈ విషయాన్ని మొదటి పఠనము భక్తి కీర్తన మనకు బోధిస్తూ ఉన్నాయి. రెండవ ధ్యానాంశము పరలోక రాజ్యము. గత వారము పరలోక రాజ్యము సమీపించినది అని యేసుక్రీస్తు చెప్పారు. కానీ అది ఎలా ఉండబోతుందో, దాని తీరు, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో ఈరోజు సువిశేషంలో మనం చూస్తాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకు మనం చదువుతున్నాం. వీటినే అష్టభాగ్యాలు అని పిలుస్తాం. మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారు ఈ అష్టభాగ్యాల గురించి ఇలా అన్నారు: ఓ మనిషి మానవ జాతికి ఇవ్వగలిగినటువంటి, ఇచ్చినటువంటి అత్యున్నతమైనటువంటి, ఉత్తమమైనటువంటి సందేశాల్లో ఇది కూడా ఒకటి, కొండ మీద ప్రసంగం అని ఆయన చెప్పారు. స్వామి వివేకానంద హైందవ మతాన్ని పునరుద్ధరించినటువంటి వ్యక్తుల్లో ప్రథముడు. ఆయన ఈ కొండ మీద ప్రసంగం గురించి, అష్టభాగ్యాల గురించి మాట్లాడుతూ వీటిలో నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అనే ఒక్క మాట ఆయనకి చాలా ఇష్టమైంది. బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు కానీ, లేదంటే పంచకాండాలు కానీ, పాత నిబంధన మొత్తం కానీ, నూతన నిబంధన మొత్తం కానీ, బైబిల్ గ్రంథంలో ఉన్న అన్ని గ్రంథాలు కూడా పోయినా ఈ ఒక్క వచనం గనక ఒక చిన్న కాగితం ముక్క మీద దొరికితే అది చాలు క్రైస్తవత్వాన్ని నడిపించటానికి అని స్వామి వివేకానంద ఈ అష్టభాగ్యాల గురించి అన్నారు. ఇది కేవలం ఒక సందేశం కాదు, ఇది ఒక విప్లవం. ఆధ్యాత్మికంగా, నైతికంగా, సామాజికంగా క్రైస్తవుని యొక్క జీవితం ఎలా ఉండబోతుందో, క్రైస్తవత్వం యొక్క నిజమైనటువంటి రూపం ఎలా ఉండాలో క్లుప్తంగా, సంక్షిప్తంగా చెప్పాలి అంటే ఇది అష్టభాగ్యాల్లో మనకు కనిపిస్తుంది.
అంత ఉత్తమోత్తంగా ఈ అష్టభాగ్యాల్లో ఏముంది అనే ప్రశ్న మనం అడిగితే, సాధారణంగా అన్ని సంస్కృతుల్లో అన్ని మతాల్లో కూడా చెప్పబడేటటువంటి బోధించబడేటువంటి విషయాలు కొన్ని దాదాపు ఒకే రీతిలో ఉంటాయి. ఉదాహరణకి, నీవలే నీ పొరుగువాడిని ప్రేమించు అని యేసుక్రీస్తు చెప్పిన మాటే ఇతర సంస్కృతుల్లో వేరే అనేక విధాలుగా ఉంది. ఎవరు నీకు ఏం చెయ్యకూడదంటే నువ్వు వాళ్ళకి అది చెయ్యొద్దు అని, లేదంటే వాళ్ళు నీకేం చెయ్యాలని నువ్వు కోరుకుంటావో అదే వాళ్ళకి చెయ్యాలి అని, ఇదే విషయాన్ని అనేక రకాలుగా అనేక సంస్కృతుల్లో మనం చూస్తాం. లేదా మంచి చెయ్యాలి, చెడును చెయ్యకూడదు, మన్నించాలి, ఇవన్నీ కూడా అన్ని సంస్కృతుల్లో మనకు కనిపించేవే. కానీ యేసుక్రీస్తు చెప్పినటువంటి కొన్ని బోధనలు, ముఖ్యంగా కొండ మీద ప్రసంగంలో కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో చెప్పినటువంటి బోధనలు ప్రపంచంలో ఎవ్వరూ ఎప్పుడూ కూడా విననటువంటి సందేశాలు. ఉదాహరణకి శత్రువుని ప్రేమించటం, లేదా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంపను చూపించమనటం. మీలో ఎవరైతే గొప్పవాడిగా ఉండాలనుకుంటాడో వాడు ఇతరులకు సేవకుడుగా ఉండాలి అని, ఒకరి కాళ్ళు ఒకరు కడుక్కోవాలి అని, ఇలాంటివన్నీ కూడా యేసుక్రీస్తు తప్ప ఈ రోజుకి వేరే ఎవ్వరూ కూడా బోధించనటువంటి విషయాలు. ఉదాహరణకి ఈరోజు అష్టభాగ్యాలని మనం చూస్తే వాటిలో ప్రపంచం యొక్క ప్రామాణికాల్లో, the standards of the world, వీటి ప్రకారం ఎవరు ధన్యులు అంటే ఎవరైతే డబ్బున్న వాళ్ళో వాళ్ళు ధన్యులు, ఎవరైతే ఏడవకుండా ఉంటారో వాళ్ళు బలవంతులు, ఎవరైతే దేన్నైనా సొంతం చేసుకునేటువంటి శక్తి ఉంటుందో వాళ్ళకే ఈ లోకం, ఈ సమాజం పట్టం కడుతుంది. కానీ ప్రపంచంలో ఎప్పుడు ఎవ్వరూ కూడా ఏడ్చేవాళ్ళు, దీనాత్ములు, పేదలు, హింసించబడేవాళ్ళు, శాంతి కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళు, వీళ్ళు ధన్యులు అని ఎవరు ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే ఇలాంటి జీవిత విధానం ఒక చేతగానితనంగా, ఒక బలహీనమైందిగా, లేదంటే ఎందుకు పనికిరాని ఒక పద్ధతిగా ఇది పరిగణించబడుతుంది. వీటి వల్ల వాళ్ళకి ఒరిగేదేం ఉండదు, వాళ్ళు లబ్ధి పొందలేరు, వాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతారు. కానీ వాళ్ళలో ఒక ధన్యత ఉంది అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. ఏంటి ఆ ధన్యత అనేది మనం ధ్యానం చేయాలి. గ్రీకు భాషలో ఈ ధన్యులు అనేటువంటి మాటకు ఉపయోగించబడినటువంటి మూల పదం మకారియోస్. ఈ పదానికి అనేక అర్థాలు ఉన్నాయి. ఒకటి అదృష్టవంతులు అని కానీ, లేదా ఎవరైనా వాళ్ళకి ఏదైనా ఇస్తే అంటే ఇవ్వబడిన వాళ్ళు భాగ్యవంతులు, వాళ్ళ వాళ్ళకి అదృష్టం వాళ్ళకు ఉచితంగా ఇవ్వబడింది అని చెబుతూ ఉంటారు అది కానీ, లేదా లోతైనటువంటి ఒక ఆనందాన్ని అనుభవించే వాళ్ళు అనే అర్థం కూడా ఉంది. A profound sense of joy or happiness.
అష్టభాగ్యాలు అని ఎందుకంటారంటే ఈ పదము భాగ్యవంతులు లేదా ఐశ్వర్యవంతులు, ధన్యులు అనేటువంటి అర్థం వచ్చేటువంటి ఈ పదాన్ని ఎనిమిది సార్లు యేసుక్రీస్తు ఉపయోగిస్తారు. ఇంకా క్షుణ్ణంగా చెప్పాలంటే తొమ్మిదవసారి అవమానాలు, హింసలు, నిందారోపణలు ఇవి మీరు అనుభవించినప్పుడు ధన్యులు అని తొమ్మిదవది వాటికి జోడిస్తూ ఉంటారు. మత్తయి గారు ఈ సువార్తను ప్రారంభించినటువంటి విధానాన్ని మనం చూస్తే మొదటి వచనంలో యేసు ఆ జనసమూహములను చూచి పర్వతమును ఎక్కి కూర్చుండెను, శిష్యులు ఆయన చుట్టూను చేరిరి, ఆయన నోరు విప్పి ఉపదేశింపనారంభించెను. ఆయన ఇలా చెప్పారు అని కాకుండా ఇంత సుస్పష్టంగా సూక్ష్మంగా చిన్న చిన్న విషయాల గురించి ఎందుకు ఆయన రాశారు అంటే, మొట్టమొదటిది పర్వతము ఎక్కి కూర్చొను. దీని పేరు కొండ మీద ప్రసంగం, the sermon on the mount అని అంటారు. ఇది ఈ కొండ మీద ప్రసంగం అనేది పాత నిబంధనలో ధర్మశాస్త్రం తీసుకున్నప్పుడు మోషే ప్రవక్త సీనాయి పర్వతాన్ని ఎలా అయితే ఎక్కి వెళ్ళాడో యేసుక్రీస్తు కూడా పర్వతమును ఎక్కి కూర్చున్నారు అనేది మనకి దాన్ని గుర్తు చేస్తుంది. అలానే పర్వతం మనం బైబిల్ గ్రంథంలో అనేక సార్లు రుజువు చేయబడినటువంటి ఒక సత్యం. పర్వతం అనేది ప్రార్థనకి, ఆధ్యాత్మికతకి, దేవుని యొక్క ఉనికికి, సాన్నిధ్యానికి అది ఒక నిదర్శనంగా ఉంటుంది. రెండవ అంశం ఆయన కూర్చుండెను అని ఉంటుంది. యూదుల యొక్క ఆచారం ప్రకారం బోధకుడు, బోధించేవాడు కూర్చుని ఉండటం అనేది అధికారం. శిష్యులు వాళ్ళ దగ్గరకు రావాలి. అందుకే శిష్యులు ఆయన చుట్టూను చేరిరి. యేసుక్రీస్తు ఒక బోధకుడిగా పర్వతమును ఎక్కి ఆయన మాట్లాడే మాటలు ఇవి వ్యాఖ్యానం కాదు, అంటే కామెంటరీ కానీ లేదంటే అంతకుముందు ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రానికి ఇది ఒక వివరణ కానీ కాదు. ఇది ఒక ధర్మశాస్త్రం. నూతన ధర్మశాస్త్రాన్ని ఈయన బోధిస్తూ ఉన్నారు. ఆయన బోధకుడిగా కూర్చుని అధికారంతో ఆయన బోధిస్తూ ఉన్నారు. శిష్యులందరూ కూడా ఆయన చుట్టూ చేరారు. తర్వాత నోరు విప్పి ఉపదేశింపనారంభించటం అనేది అచ్చంగా ఒక యూదుల యొక్క పదజాలం అని చెప్పొచ్చు. వాళ్ళు ఏదైనా ముఖ్యమైన విషయాన్ని చెప్పడానికి గురించి వాళ్ళు రాసేటప్పుడు నోరు విప్పి చెప్పటం. ఉదాహరణకి యోబు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనంలో కడన యోబు నోరు విప్పెను. మనం తెలుగులో కూడా దాదాపు ఇలాంటి పద ప్రయోగాలనే మనం ఉపయోగిస్తాం.
పెదాలు కదలడం కానీ, లేదంటే నోరు మెదపటం, ఇట్లాంటి పదాలని మనం కూడా ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి ఈ పర్వతం కానీ, కూర్చోవటం కానీ, నోరు విప్పి మాట్లాడటం కానీ, ఇవన్నీ కూడా చెప్పటం ద్వారా పాత నిబంధనలో వాళ్ళకి ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రం గురించి, మోషే ప్రవక్త గురించి చదివేటటువంటి పాఠకులకి గుర్తు చేస్తూ యేసుక్రీస్తు మోషే ప్రవక్త కంటే గొప్పవాడు అనే విషయాన్ని సుస్పష్టం చేస్తూ ఉన్నారు మత్తయి గారు ఇక్కడ. ఇప్పుడు ఈ అష్టభాగ్యాల యొక్క సందేశం గురించి మనం ధ్యానం చేయాలి అంటే వీటిల్లో ఉన్న ఒక్కొక్క పంక్తి గురించి, ఒక్కొక్క లైన్ గురించి సుమారు ఏడు ఎనిమిది రోజుల పాటు జ్ఞాన వడకలను బోధించేటటువంటి బోధకులు ఫాదర్ గారు కూడా ఉన్నారు. కాబట్టి ధ్యానాంశంగా ఒక మొదటి వచనాన్ని మాత్రం మనం ఎంచుకోవచ్చు. మాయిస్టర్ ఎక్హార్ట్ అనేటువంటి ఒక తత్వవేత్త, ఒక ఫిలాసఫర్, ఆయన ఈ అష్టభాగ్యాల గురించి చాలా ప్రసంగాలు రాశారు. తన ప్రసంగాల్లో ఈ కొండ మీద ప్రసంగం యొక్క అంశాలని, చాలా విషయాల్ని ఆయన ప్రస్తావించారు. వాటిలో ఆయన చెప్పినటువంటి ఒక విషయం, ఈ అష్టభాగ్యాల్లో మొదటి వచనమే ఎవరు అనేటువంటి ప్రశ్నకు సమాధానం చెబుతుంది. మిగతాదంతా కూడా వాళ్ళు ఏం చేస్తారు అనే దానికి ఒక వివరణ అని ఆయన చెప్పారు. అంటే the first line speaks about the who of the kingdom of God and the rest is an explanation of what these people do. ఆ మొట్టమొదటి వాక్యం, యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగం మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి వాక్యం, దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. ఈ ఒక్క వచనము క్రైస్తవ ఆధ్యాత్మికత గురించి, పవిత్రత గురించి, క్రైస్తవత్వం గురించి క్షుణ్ణంగా క్లుప్తంగా ఒక్క మాటలో చెప్పబడింది. దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలి అంటే ఒకే ఒక్క మార్గం, మనం దీనులంగా, వినమ్రులుగా, వినయవంతులుగా మనల్ని మనం తగ్గించుకోవటం. ఇదే మాట, వినయవంతులు అనేటువంటి మాట రెండుసార్లు ఈరోజు మొదటి పట్టణంలో ప్రస్తావించబడటం మనం చూసాం. అలానే ఈరోజు సువిశేషంలో కూడా యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగాన్ని ఈ దీనాత్ములతోనే ఆయన ప్రారంభిస్తూ ఉన్నారు. పాత నిబంధనలో ఎవరు దీనాత్ములు, ఎవరు వినమ్రులుగా జీవించారు అంటే సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో ఇలా ఉంది: భూమి మీద సంచరించు నరులందరిలోనూ మోషే మహావినయవంతుడు అని మోషే ప్రవక్త గురించి చెప్పబడింది. భూమి మీద ఉన్న వాళ్ళందరికంటే కూడా గొప్పవాడు, దేవునితో ముఖాముఖి దర్శించి మాట్లాడిన వాడు మోషే ప్రవక్త. కానీ అందరికంటే ఆయన వినయవంతుడు. బహుశా ఆ వినయమే ఆయనకి ఒక యోగ్యతగా మారి ఉండొచ్చు.
కానీ యేసుక్రీస్తు మోషే ప్రవక్త కంటే గొప్పవాడు. స్వయంగా యేసుక్రీస్తే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో సాధుశీలుడననియు వినమ్ర హృదయుడుననియు మీరు నా నుండి నేర్చుకొనుడు అని చెప్పటం మనం చూస్తాం. దీనాత్ములు ధన్యులు. దీనాత్ములు అంటే ఆత్మయందు దీనులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు. ఇందాక చెప్పిన మాయేస్టర్ ఎకార్ట్ ఇంకొక మాట అంటారు, పేదవాడు అంటే ఏమీ లేనివాడో లేదంటే అవసరం ఉన్నవాడో కాదు, ఆశ లేనివాడు పేదవాడు అని ఆయన చెప్పారు. అలానే దేవుని మీద ఎవరైతే ఆధారపడి జీవిస్తారో బైబిల్ గ్రంథం ప్రకారం వాళ్ళు దీనులు. విధవరాలు కానీ, అనాథలు కానీ, అపరిచితులు కానీ, పరదేశీయులు కానీ వీళ్ళు దేవుని మీద ఆధారపడి జీవిస్తారు కాబట్టి వాళ్ళని దీనులకి ఒక ఉదాహరణగా చెబుతూ ఉంటారు. ఈ అష్టభాగ్యాల్ని అర్థం చేసుకునే విధానాన్ని పూర్తిగా మార్చేటటువంటి ఒక అంశం. మనం ఏదైనా పుస్తకం చదివేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా సినిమా చూసేటప్పుడు కానీ కొన్ని పాత్రల్ని మనం చూస్తూ ఉంటాం. ఇదొక పాత్ర, ఇదొక పాత్ర, ఇదొక పాత్ర అని. చివరన ఈ పాత్రలన్నీ కూడా ఒకే వ్యక్తి అని మనకు తెలిస్తే అది ఎలా ఉంటుంది? తెలుగులో కేర్ ఆఫ్ కంచరపాలెం అని ఒక సినిమా వచ్చింది. అందులో చాలా పాత్రలు మాకు సినిమా అంతా కూడా కనిపిస్తాయి. చివరికి ఈ పాత్రలన్నీ కూడా ఒకే వ్యక్తి అని ఆఖరున మనకు తెలుస్తుంది. సాధారణంగా మనం ఈ అష్టభాగ్యాలను చదివినప్పుడు ఇవి ఎనిమిది గ్రూపులు లేదంటే ఎనిమిది రకాలైన వ్యక్తులు అని మనం అనుకుంటూ ఉంటాం. అష్టభాగ్యాల్లో మొదటిది దీనాత్ములు ధన్యులు దైవరాజ్యము వారిది. ఆఖరున ఎనిమిదవది ధర్మార్థము హింసితులు ధన్యులు దైవరాజ్యము వారిది. మొదటిది ఆఖరిది దైవరాజ్యము గురించి ఉంటుంది. లిటరరీ టెక్నిక్లో బ్రాకెట్ మెథడ్ అని ఒకటి ఉంటుంది. అంటే సాహిత్యంలో మొదట చివర ఒకే విషయాన్ని ప్రస్తావిస్తే ఆ మధ్యలో ఉన్నదంతా కూడా దానికి సంబంధించిందే అని చెప్పే ప్రయత్నం చేయడం. ఇక్కడ కూడా దేవుని రాజ్యంలో దీనాత్ములు ఉంటారు, దీనాత్ములు మాత్రమే ఉంటారు, దీనాత్ములందరూ దేవుని రాజ్యంలోనే ఉంటారు. ఇది ఎవరు అనేటువంటి ప్రశ్నకు సమాధానం. వాళ్ళు ఏం చేస్తారు అంటే మిగతా అన్ని విషయాలు మనం చూడొచ్చు. వాళ్లే శోకిస్తారు, వాళ్లే వినమ్రులు, వాళ్లే నీతి కోసం ఆకలి దప్పులు పడుతూ ఉంటారు, వాళ్లే దయామయులు, వాళ్లే నిర్మల హృదయులు, వాళ్లే శాంతి కోసం తపిస్తూ ఉంటారు, వాళ్లే ధర్మం కోసం హింసించబడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒకే కోవకు చెందినటువంటి వ్యక్తులు. వేరు వేరుగా చూడటం అనేది అసాధ్యం. ఇక్కడ యేసుక్రీస్తు చెబుతుంది ఒక వ్యక్తి గురించో ఒక కోవకు చెందినటువంటి వ్యక్తుల గురించో కాదు, ఒక సంఘము గురించి.
ఒక్కసారి ఊహించుకుంటే, ఒక సంఘం నిండా వినమ్రులే ఉంటే, వినయాత్ములే ఉంటే, ప్రతి విషయానికి నేను తగ్గుతాను, నీ అవసరం చూడు అనేటువంటి నిస్వార్థ పరులు ఉంటే ఎలా ఉంటుందో అదే దేవుని రాజ్యం. ఇందులో నేను అనేటువంటి పోటీ తత్వం ఉండదు, స్వార్థం ఉండదు, గర్వం ఉండదు. అందరూ సేవకులే, ఎవ్వరూ యజమానులు కాదు. అందరూ ఒకరి కాళ్ళు ఒకరు కడుక్కునేటువంటి ఫుట్ వాషర్స్, సేవకులు. ఇదిగో ఆ దైవరాజ్యంలోనికే యేసుక్రీస్తు మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. అందులో మొట్టమొదటి సభ్యుడు యేసుక్రీస్తే. ఎందుకంటే ఇందులో ప్రతి విషయాన్ని మనం యేసుక్రీస్తుకు ఆపాదించవచ్చు. ఆయనే వినమ్రుడు, ఆయనే కంటతడి పెట్టుకున్నారు, ఆయనే నీతి కోసం ఇదిగో దేవుని చిత్తం చేయటమే నాకు ఆహారం అని ఆకలి దప్పులతో ఆయన శిలువ మీద మరణించారు. ఆయనే దయామయుడిగా ఆయన అందరినీ కూడా మన్నించారు. ఆయనే నిర్మల హృదయుడిగా దేవుని దర్శించారు. ఆయనే శాంతిని స్థాపించారు. ఈ సంఘానికి మొట్టమొదటి సభ్యుడు యేసుక్రీస్తు. ఆ తరువాత మరియ తల్లి వినమ్రురాలిగా, ఇదిగో దేవుని సేవకురాలిగా, తన దాసురాలి దీనావస్థ అని తనను తాను పిలుచుకునే మరియ తల్లి మనకు ఈ సంఘంలో ఒక సభ్యురాలు. పునీతులందరూ కూడా ఈ దైవరాజ్యంలో వాళ్ళు భాగస్థులు. అందుకే వాళ్ళు వీటన్నిటి కోసం పాటుపడేవాళ్ళు. కానీ వాళ్ళలో ఉన్న మొట్టమొదటి లక్షణం, వాళ్ళు ముందు దీనాత్ములు. వాళ్ళు తమను తాము తగ్గించుకుని దేవుని మీద ఆధారపడి జీవించే వ్యక్తులు. ఇది రెండవ ధ్యానాంశము. మూడవ ధ్యానాంశము దేవుని యొక్క ప్రణాళిక. ఇది మనకి ఈనాటి రెండవ పఠనంలో మనకు కనిపిస్తుంది. ఎక్సోర్సిజంలో, అంటే దెయ్యాలని వెడలగొట్టేటువంటి ప్రక్రియలో సాతాను ఒకసారి ఆ ఫాదర్తో ఈ మాట అంది, What humiliates me the most is when God chooses to defeat me through a lowly woman called Mary or a humble saint. అంటే దేవుడు నన్ను ఓడించటానికి ఒక సాధారణమైనటువంటి ఒక స్త్రీ మరియ తల్లిని లేదా మామూలు మనుషులైనటువంటి పునీతుల్ని వినియోగించటం కంటే నాకు అవమానము, భరించలేనటువంటి బాధ ఇంకొకటి లేదు అని చెప్పటం. ఎందుకు దేవుడు వినమ్రులను ఎన్నుకుంటాడు? ఎందుకు బలహీనమైనటువంటి వ్యక్తుల్ని దేవుడు వినియోగించుకుంటాడు అంటే, శక్తిమంతులను సిగ్గుపడునట్లు చేయుటకు, వివేకవంతులను సిగ్గుపడునట్లు చేయుటకు అని పునీత పౌలు గారు ఈరోజు రెండో పఠనంలో చెబుతూ ఉన్నారు. మహాయోధుడు, ఆజానుబాహుడైనటువంటి గొలియాతును దేవుడు చంపడానికి లేదా ఓడించటానికి ఇంకొక ఆరడుగుల వ్యక్తిని పంపించే కన్నా ఒక చిన్న పిల్లవాడైనటువంటి దావీదును ఉపయోగించటంలో దేవుని మహిమ మరింతగా ఎన్నో వేల రెట్లు అది ప్రదర్శితమవుతుంది. ఎందుకు దేవుడు శక్తిమంతుల్ని సిగ్గుపడేటట్లు చేయాలి, వివేకవంతుల్ని ఎందుకు అవమానించాలి అంటే, మనకి మన శక్తి, వివేకము, గర్వము అన్నీ ప్రభునులోనే ఉండాలి కాబట్టి. అందుకే ఈరోజు రెండవ పట్టణంలో ఆఖరి వచనం పునీత పౌలు గారు ఇదే అంటారు. ఎవరైనా గర్వపడాలి అంటే అది కేవలం ప్రభునిలో మాత్రమే గర్వపడాలి. మరలా ఎందుకు అంటే అన్నీ మనకు ఇవ్వబడినవే అయినప్పుడు, అన్నీ మనం దేవుని నుండే పొందుకున్నప్పుడు అసలు గర్వానికి ఆస్కారం కానీ తావు కానీ ఎక్కడుంది? అందుకే దీనాత్ములు ధన్యులు. ఎందుకంటే వాళ్ళ జీవితాల్లో దేవుడు నిండిపోయి ఉంటారు కాబట్టి, వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఉండరు కాబట్టి దీనాత్ములు ధన్యులు. దీనాత్ములు మాత్రమే ధన్యులు. దీనులముగా జీవించే కృపను ఆ ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.